నా పేరు మొహమ్మద్ నసీర్ అండి. నేను గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యుడిని, అలాగే వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్గా ఈరోజు ఈ సమావేశానికి హాజరవ్వడం జరిగింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ప్రధాన ధ్యేయం వక్ఫ్ బోర్డ్ ఆస్తుల పరిరక్షణ, వాటిని మరింత సమర్థవంతంగా, ముఖ్యంగా ఏదైతే ఆలోచనతో ఆనాడు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క ఆస్తిని కాపాడుకుంటూ, వాటిని పరిరక్షించుకుంటూ, వాటి ద్వారా వచ్చేటువంటి ప్రతి ఒక్క రూపాయి కూడా సామాన్యులకు, ముఖ్యంగా ముస్లిం వర్గాల్లో ఉన్నటువంటి పేదవారి కోసం ఈ వక్ఫ్ బోర్డ్ ఆస్తుల్ని పెట్టడం జరిగింది. కానీ గత పాలకులు వక్ఫ్ బోర్డ్ ఆస్తుల్ని దోచుకోవడమే పరమావిధిగా పరిపాలన చేసినటువంటి పరిస్థితులు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి నెలలోనే జియో నంబర్ 79/80 ఇచ్చి వక్ఫ్ బోర్డు కమిటీని ఏర్పాటు చేయడమే కాకుండా వాటికి నియమ నిబంధనలు పెడుతూ ఒక మంచి వ్యక్తిని చైర్మన్గా పెట్టి ఏ విధమైనటువంటి ఆలోచనతో వక్ఫ్ బోర్డు చట్టాన్ని మార్పు తీసుకుని వచ్చినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం వాటి ఆస్తులను ఎక్కడా కూడా ఇబ్బంది కలగకూడదనేటువంటి ఒక పెద్ద నిర్ణయంతో అనేక సమావేశాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. గతంలో ఎప్పుడు కూడా వక్ఫ్ బోర్డు ఆస్తులు ఎన్నున్నాయి, వాటిని ఏ విధంగా పరిరక్షిస్తూ ఉన్నారు అనేటువంటి ఒక రివ్యూ సమావేశాన్ని కూడా గత ముఖ్యమంత్రి గారు పెట్టుకోనటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రతి ఒక్క 3 నెలలకి వక్ఫ్ బోర్డ్ చైర్మన్తో పాటు మంత్రివర్యులు ఉన్నటువంటి మైనార్టీ మంత్రివర్యుల్ని అలాగే ముస్లిం శాసనసభ్యుల్ని కూర్చోబెట్టుకొని ఏ విధమైనటువంటి కార్యాచరణతో ముందుకు సాగుతూ ఉన్నారని చెప్పి అడిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా మేమందరం కూడా చూస్తే గత ప్రభుత్వంలో ముస్లిం మైనార్టీల అభివృద్ధి కోసం ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఇవ్వకుండా, ఇప్పుడే పెద్దలు అజీజ్ గారు చెప్పాడు, కేంద్ర ప్రభుత్వం ద్వారా ఉన్నటువంటి PMJVకై ఏదైతే ప్రధానమంత్రి జన్ వికాస్ యోజన పేరుతో కోట్ల రూపాయలు ఎక్కడైతే 25% ముస్లిం జనాభా ఉంటుందో అటువంటి ప్రాంతాల్లో వారి అభివృద్ధి కోసం, అభ్యున్నతి కోసం పెట్టినటువంటి నిధులను కూడా గోల్మాల్ చేసి జేబులో వేసుకున్నటువంటి దౌర్భాగ్యపు నాయకుడు, ముస్లింల ద్రోహి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి విషయాన్ని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మైనార్టీలు ఒక్కసారి గుర్తెరగాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నా అంటే 386 కోట్ల రూపాయలు ఏదైతే మైనార్టీల సంక్షేమం కోసం, వారి అభివృద్ధి కోసం, వారికి కావాల్సినటువంటి వాటి కోసం నిధుల్ని సమకూర్చేటువంటి కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం చేస్తే చేయనటువంటి పనులను బూచిగా చూపించడమే కాకుండా ఈ పని చేశామని చెప్పి తప్పుడు సమాచారాన్ని కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చి 386 కోట్లు దండుకున్నటువంటి దండుపాళ్యం టీము జగన్మోహన్ రెడ్డి గారి టీము. ఈరోజు ముస్లింలందరూ కూడా చూస్తూ ఉన్నారు, వక్ఫ్ బోర్డు ఏర్పడినప్పుడు నిత్యం కూడా ఏ విధమైనటువంటి ఆలోచన చేయాలని చెప్పి ముందుకు సాగుతూ ఉన్నాం. 65,000 ఎకరాలు ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు ఆస్తులు ఈరోజు అనేక విధాలుగా అన్యాక్రాంతం అవుతూ 30,000 చేరినటువంటి పరిస్థితులు, వాటిని కూడా సంరక్షించినటువంటి ఒక కార్యక్రమంతో పాటు వాటి ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని గణనీయంగా ఏ విధంగా పెంచాలి అనేటువంటి ఆలోచనతో పనిచేస్తూ ఉన్నాం. ప్రతి నెల మీటింగ్లు పెట్టుకొని కావాల్సినటువంటి కార్యాచరణ సిద్ధం చేసుకోవడమే కాకుండా కమ్యూనిటీలో అవసరమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉండేటువంటి విధంగా ఈ ముస్లింల ఆస్తుల ద్వారా వచ్చేటువంటి ప్రతి ఒక్క రూపాయిని కూడా ముస్లింల సంక్షేమానికి ఖర్చు పెట్టాలనేటువంటి ఒక మహా ఉద్దేశంతో ఈరోజు వక్ఫ్ బోర్డు కమిటీ పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా మీ అందరం కూడా చూస్తే గత ప్రభుత్వంలో ముస్లింలకు ముఖ్యంగా మీ అందరూ కూడా గుర్తించాల్సినటువంటి విషయం, ముస్లింల పిల్లలు ఉన్నత విద్య చదువుకోవాలి, వారు కూడా మిగతా కులాలతో పాటు సమానంగా ఎదగాలని అబ్దుల్ కలాం విదేశీ విద్య పేరుతో కోట్ల రూపాయల నిధులను ఖర్చు చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఈరోజు వక్ఫ్ బోర్డు ద్వారా అనేక సంస్కరణలు తీసుకొని వచ్చి తప్పకుండా ప్రతి ఒక్క గజాన్ని కూడా కాపాడుకునేటువంటి విధంగా ప్రభుత్వానికి అవసరమైనటువంటి ఏ ఒక్క ఆస్తినైనా ఇచ్చేటప్పుడు పారదర్శకంగా ప్రజలకు ఉపయోగించేటువంటి విధంగా, అలాగే ముస్లిం కమ్యూనిటీకి మేలు చేసేటువంటి విధంగా ఈ కార్యక్రమాలు తీసుకోవడం తప్పకుండా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వంలో మైనారిటీలకు ఆశాజ్యోతిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తప్పకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేద ముస్లిం దగ్గర నుండి అభివృద్ధి కావాలనుకునేటువంటి యువత దగ్గర నుండి ఉపాధి కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి అక్కకు కూడా భరోసా కల్పించేటువంటి విధంగా మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్, 30,000 ఎకరాలు వక్ఫ్ బోర్డులో ఉన్నాయని చెప్తున్నారు. అయితే ముస్లింల పిల్లలు డాబా హోటల్లో, మెకానిక్ షాపుల్లో పనిచేస్తున్నారు. అంటే మొదటి నుంచి కూడా వేల ఎకరాలు ఉన్నాయి ముస్లిమ్స్ అని చెప్తున్నారు. పిల్లలేమో అక్కడ పనిచేస్తున్నారు, మెకానిక్లుగా బతుకుతున్నారు. సో ఈ వ్యవస్థలో ఎప్పుడు మార్పు వస్తుంది? ఏం చేస్తారు దీనికోసం?
అదే చెప్తా ఉన్నా, ముస్లింల పిల్లలు మరింత సచార్ కమిషన్ రిపోర్ట్ మనందరికీ కూడా తెలుసు. దళితుల కన్నా అతి హీనమైనటువంటి పరిస్థితుల్లో ముస్లింలు ఉన్నారని చెప్పి ఆనాటి నుంచి నేటి వరకు మేము వింటా ఉన్నాం. దీన్ని మార్పు చెందాలంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు P4 పథకం ఏదైతే తీసుకుని వచ్చారో ఇది కేవలం ఒక కులానికో మతానికి సంబంధించినటువంటి అంశంగా కాకుండా వక్ఫ్ బోర్డులో కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి దశానిర్దేశంతో P4 పథకం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ముస్లిం యువకుడిని కూడా చెయ్యి పట్టుకొని అభివృద్ధి చేసేటువంటి దిశగా వక్ఫ్ బోర్డు ప్రయత్నం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.